చేయూత సంస్థ సహకారంతో నిరుపేద విద్యార్థులకు ట్యూషన్ సెంటర్ MLCIV చే ప్రారంభం. కాకినాడ రూరల్ వలసపాకల చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఉత్కృష్టమైన ఆశయాలతో సేవలందిస్తున్న వివిధ భాగాల్లో ఒక విధమైన చదువుకు చేయూత విభాగం ద్వారా నేటి బాలలే రేపటి పౌరులు అనే నినాదంతో క్వాలిఫైడ్ ఉపాధ్యాయులైన నిరుద్యోగులకు గౌరవవేతనం అందిస్తూ చిన్నపిల్లల చదువుల కోసం ఎంతో శ్రద్ధ చూపించిన మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఉచిత ట్యూషన్ సెంటర్ను కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామంలోని సుందరయ్య కాలనీలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన చేయూత వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మొండి రవికుమార్ మాట్లాడుతూ గాంధీజీ జయంతి సందర్భంగా చేయూత సంస్థ ద్వారా మొదలవుతున్న ఈ ట్యూషన్ సెంటర్ను కాలనీ వాసులు సద్వినియోగం చేసుకొని వారి చిన్నారులు ప్రయోజకులయ్యేలా చూడాలని పిలుపునిచ్చారు. కాలనీ పరిసరాల్లో ఉన్న ఉపాధ్యాయులు కూడా వీలైన సమయంలో విచ్చేసి విద్యార్థులకు కావలసిన నైపుణ్యాలను అందించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ శాసన మండలి సభ్యులు ఐ వెంకటేశ్వరరావు విచ్చేసి విద్యార్థులను, కాలనీ వాసులను ఉద్దేశించి ప్రసంగించారు. చేయూత సంస్థ నిరుపేద విద్యార్థులకు అందిస్తున్న విద్యా సేవలు అభినందనీయం అన్నారు. ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు నిరుద్యోగ యువత సమ్మిళితమైన చేయూత స్వచ్ఛంద సంస్థ చేస్తున్న సామాజిక సేవలు ఎంతో మంది అభాగ్యుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నాయని కొనియాడారు. చదువుకు చేయూతలో విభాగం చైర్మన్ కందుకూరి పాల్రాజు మాట్లాడుతూ ఈ చిన్నారుల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దడమే మా చేయూత సంస్థ లక్ష్యం అన్నారు. చేయూత ఆర్థిక కార్యదర్శి చింతా నారాయణమూర్తి మాట్లాడుతూ కాలనీ వాసులైన తల్లిదండ్రులు చిన్నారులకు ప్రతిరోజు ట్యూషన్ సెంటర్కు పంపించడంపై శ్రద్ధ వహించాలని, అప్పుడే చిన్నారులకు బంగారు భవిష్యత్ అందించగలమని పిలుపునిచ్చారు. విద్యార్థులకు తన విద్యా సేవలను అందించడానికి ముందుకు వచ్చిన క్వాలిఫైడ్ టీచర్ లక్ష్మిని, ఈ కాలనీ వాసులకు CITU ద్వారా అనేక సేవలు అందిస్తున్న SFI నాయకుడు రాజాని చేయూత సంస్థ కాకినాడ అధ్యక్షురాలు సురభి శారద గారు అభినందించారు. ఈ కార్యక్రమంలో చేయూత వృద్ధుల సంక్షేమ విభాగం chairman Pilli Govindarajulu, drawing teacher Madhukumar, CITU నాయకులు తిరుమలశెట్టి నాగేశ్వరరావు, వెంకటరమణ, పవన్ మరియు చేయూత సభ్యులు అధిక సంఖ్యలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా చేయూత సంస్థ మరియు CITU సహకారంతో ఈ రోజున సుందరయ్య కాలనీలో 50 మంది చిన్నారులకి విద్య అందించాలనే ఉద్దేశంతో చేయూత సంస్థ ఒక చోటను ఏర్పాటు చేసి వారి గౌరవ వేతనంగానే ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా మా చేయూత సంస్థ 12 విభాగాలు ఉన్నాయి. దాంట్లో ప్రధాన విభాగం అయినట్టు విద్యా విభాగం, దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్న పాలరాజు గారు ఈ కాన్సెప్ట్ని ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
దాంట్లోనే ఈ రోజున సుందరయ్య కాలనీలో ఈ రోజున గాంధీ జయంతి సందర్భంగా ట్యూషన్ సెంటర్ అనేది ప్రారంభోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఐవి గారు, అలాగే మరి రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు మరి తిరుమల శెట్టి నాగేశ్వరరావు గారు, అలాగే సిఐటియు నాయకులు రమణ గారు, అలాగే మరి విద్యార్థి సంఘ నాయకులు రాజా గారు కూడా ఈ కార్యక్రమంలో అతిథిగా పాల్గొనడం జరిగింది. దీనికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే చిన్నారులు పాఠశాల నుంచి వచ్చిన తర్వాత ఈ ఫోన్లకని టీవీలకి ఎడిక్ట్ అవ్వడం జరుగుతుంది. దాన్ని ప్రధానంగా మేము దృష్టిలో పెట్టుకుని నిరుపేద చిన్నారులు ఎవరైతే ఉన్నారో దానికోసం చేయూత సంస్థ ఎప్పుడూ కృషి చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈ రోజున మరి పాలరాజు గారు తీసుకొచ్చిన ప్రధాన కాన్సెప్ట్ నిరుపేదలకి ట్యూషన్ సెంటర్ అనేది ఏర్పాటు చేసినట్లయితే ఆ విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఉన్నత శిఖరాలకి చేర్చవచ్చు. అదేవిధంగా ఈ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు విద్యకు కాకుండా అదర్ యాక్టివిటీస్కి పిల్లలు ఎడిక్ట్ అవుతున్న సందర్భంలో దీని ప్రధాన ఉద్దేశంగా ఇక్కడ ఓన్లీ ట్యూషన్ సెంటర్లో విద్య మాత్రమే కాకుండా నైతిక విలువల్ని, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ని, చక్కటి హ్యాండ్ రైటింగ్ని, అలాగే అనేక మంది మా ఉపాధ్యాయ బృందంతో ఇక్కడికి వారానికి 2-3 రోజులు అదర్ యాక్టివిటీస్ని కూడా మేము ప్రారంభించడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకుని సుందరయ్య కాలనీలో ఉన్న ప్రజలు దీన్ని చిన్నారులు మీరు ఈ ట్యూషన్ సెంటర్ వరకు తీసుకెళ్తే ఆ చిన్నారి యొక్క భవిష్యత్తుని మేము రూపుదిద్దడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కందుకూరి పాలరాజు. నేను జువాలజీ లెక్చరర్గా ఏపీఎస్పిలో గవర్నమెంట్ గర్ల్స్ జూనియర్ కాలేజీలో పనిచేస్తూ ఉన్నాను. గత 10-15 ఏళ్లుగా మా రవికుమార్ గారు విద్యా విభాగంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మీ ఇద్దరం కలిసి చాలా పనులు చేయడం జరిగింది. అప్పుడు పరిచయమైన రవికుమార్ గారు మా కళ్ళ ముందే ఇంతింతై ఒటిడింతై అన్నట్టుగా సుమారు 12 నుండి 15 విభాగాలలో వివిధమైన కోణాల్లో సమాజానికి సేవ చేసే అద్భుతమైన ఒక సంస్థ ఇక్కడ నడుస్తుంది. అంటే అది రాష్ట్ర వ్యాప్తంగా, జాతీయ వ్యాప్తంగా ఎవరూ చేయలేని గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఈరోజు చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ మా శ్రీ డాక్టర్ మొండి రవికుమార్ గారు వారి యొక్క సారథ్యంలో సుమారు కొన్ని వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ సైనికుల యొక్క ప్రోద్బలంతో వాళ్ళ యొక్క కృషితో చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి దానిలో ముఖ్యంగా ఈరోజు గాంధీ మహాత్ముని జయంతి సందర్భంగా మన జాతిపిత గారి యొక్క అడుగుజాడల్లో, అలాగే కలకత్తా నగరంలో మురికివాడలో ఒక పిల్లవాడితో ఆ అబ్బాయికి విద్యాభ్యాసం నేర్పే ఒక గొప్ప ఉత్కృష్టమైన ఆశయంతో ఎవరైతే మదర్ తెరీసా గారు వారి యొక్క ప్రజాసేవా ప్రస్థానాన్ని మొదలుపెట్టారో వారి అడుగుజాడల్లో వారిని ఆదర్శంగా తీసుకుని ఈరోజు మనం సుందరయ్య కాలనీ మన వలసపాకలలో ఉంది, కాకినాడ రూరల్ మండలంలో. ఈ సుందరయ్య కాలనీ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ మార్క్సిస్ట్ భావజాలంతో ఉన్న కార్మికులు, విప్లవ వీరులు ఇక్కడ ఉండి ఇక్కడ ఒక గృహ సముదాయంగా ఏర్పడి అందరూ ఒకే చోట ఉండడం, వారి పిల్లలుగా ఇక్కడ పుట్టిన ఈ పిల్లలందరూ కూడా ఇప్పటికీ ఆర్థికంగా వెనుకబడి ఉండడం, ఈ ఆర్థికంగా వెనుకబడి ఉండడంతో పాటు విద్యలో మరింత వెనుకబడి ఉండడం. ఇప్పుడు రవికుమార్ గారు చెప్పినట్టు ఈ పిల్లలు స్కూల్ అయిపోయాక అల్లచిల్లరగా టీవీలు చూస్తూనో, మొబైల్ గడుపుతూనో, లేదా బయట ఆటలాడుతూనో గడిపేయడం వల్ల ఉదయం మళ్ళీ ఎటువంటి విద్యాభ్యాసం లేకుండా స్కూల్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాంటి పిల్లల్ని ఇక్కడ గ్యాదర్ చేయడం అనేది గొప్ప విషయం. మరి ఈరోజు ఈ విద్యా విభాగానికి చైర్మన్గా నేను ఇక్కడ వ్యవహరిస్తూ ప్రతి ఈ పిల్లలు ఎవరికి ఏ పుట్టినరోజు వచ్చినా, వాళ్ళ ఇళ్లలో ఏ శుభకార్యాలు జరిగినా ఇక్కడికి వచ్చి మేమందరము ఇక్కడికి వచ్చి వాళ్ళ పుట్టినరోజు కేక్ కట్ చేసి ఆ రోజు వారికి భోజనం పెట్టడం, అట్లాగే నెలకొకసారి ఖచ్చితంగా వీరికి ఒక ఫుడ్ ఫెస్టివల్గా పిల్లలకి సంతృప్తిపరంగా భోజనం పెట్టే ఒక కార్యక్రమం. ప్రతి వారంలో కనీసం 2-3 సార్లు మేము ఇక్కడ విజిట్ చేసి వివిధమైన ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ని కూడా వీళ్ళకి కొన్ని ఆర్ట్ ఫామ్స్ని కూడా నేర్పడం జరగడం, ఇవన్నీ కూడా ఒక ఆశయంగా మొదలుపెట్టాం. ఒక విషయం మొదలుపెట్టడం సులువే, కానీ దాన్ని కంటిన్యూ చేయడం అనేది చాలా పెద్ద పని.
ఈరోజు మహాత్మా గాంధీ జయంతి. ఈ రోజున సుందరయ్య కాలనీలో సిఐటియు సహకారం, చేయూత సహకారంతో ఈ కాలనీలో 50 మంది నిరుపేద విద్యార్థులకు చదువు చెప్పేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నందుకు చేయూత నిర్వాహకులు రవి, అట్లాగే పాలు, నారాయణమూర్తి, అట్లాగే మధు, మన సిఐటియు కామ్రేడ్స్ అందరు, శారదా మేడం అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది చిన్న కార్యక్రమంగా కనపడినప్పటికీ కూడా దీన్ని చిన్న విషయంగా చూడొద్దు అని చెప్పి ఈ సహకారాన్ని ఇక్కడ ఉన్నటువంటి కాలనీలో ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలి. ఈ కృషి వృధా కాకూడదని చెప్పి ఇది పాఠశాల చదువుకి కొంత మరింత తోడ్పాటునిచ్చేదిగా ఈ యొక్క సెంటర్, ఈ సెంటర్ ట్యూషన్ సెంటరు ఉపయోగపడుతుందని చెప్పి నిర్వాహకులు ఎవరైతే ట్యూటర్ ఉన్నారో వాళ్ళు కూడా పిల్లల పట్ల చాలా శ్రద్ధగా మరి బోధించేటువంటి దానికి ఆ రకమైనటువంటి పద్ధతులు వాళ్ళు కూడా కృషి చేయాలని చెప్పి కోరుతూ అందరికీ ధన్యవాదాలు.